ఎందుకంటే మొన్న కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే గారికి సన్మానం అవన్నీ జరిగిన తర్వాత ఆ మీటింగ్ అజెండాలో కూడా అజెండాను ఆ మీటింగ్లోనే కలిపేసినాం కాబట్టి ఆ రోజు డిస్కషన్స్ పూర్తిగా జరగలేదు. కాబట్టి ముఖ్యంగా ఏమిటంటే ఈ అజెండాలో వివరించినటువంటి యొక్క అంశాలను మీ దృష్టికి తీసుకొస్తాము. ఇందుకు మీ అభిప్రాయాలను కూడా మేము క్రోడీకరిస్తున్నాం. తర్వాత ప్రజల వైపు నుంచి కూడా ఎలా ఉంటుంది ఈ యొక్క అంశాలను గురించి అనేటటువంటి యొక్క అభిప్రాయాలు తెలుసుకునే దానికోసమని ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఏమిటంటే అభివృద్ధి పనులు అనేటటువంటివి సరిగ్గా కండ్లకు కనిపించేటటువంటి రీతిలో ఎక్కడా జరగలేదు. కాబట్టి ముఖ్యంగా మేము అజెండాలో అంశాలు పెట్టడము, పక్కన వేయడము, అంశాలు పెట్టడము, పక్కన వేయడం జరుగుతూ వస్తుంది. కానీ ముఖ్యంగా ఇప్పుడు ఖచ్చితంగా చేయాలా, చేయించాలా అనేటటువంటి ఉద్దేశంతో కమిషనర్ గారు కూడా ఈరోజు ప్రెస్ మీట్కి వచ్చేటప్పుడు మీరు కూడా ఉండాలి సార్ అని ఆయన కూడా తెలియజేయడమైంది. ముఖ్యంగా ఏమిటంటే ఈ ఫస్ట్ 2011లో 50 లక్షల స్టార్టప్ గ్రాంట్ కావచ్చు, బిల్డింగ్ గ్రాంట్ కావచ్చు, ఆ రోజు గవర్నమెంట్ ఇచ్చింది. స్టార్టప్ గ్రాంట్ కావచ్చు, ఇంకోటి బిల్డింగ్ గ్రాంట్. కానీ ముఖ్యంగా బిల్డింగ్ గ్రాంట్ కోసమే 50 లక్షలు వచ్చింది. కానీ బిల్డింగ్ గ్రాంట్ 50 లక్షలలో ఏ ఒక్కదానికి కూడా ఉపయోగించలేదు. బిల్డింగ్ అంటే ఇన్ the sense అన్నీ వస్తాయి, టాయిలెట్స్ కానీ ఇంకొకటి అన్ని రకాలుగా లేడీస్ జెంట్స్ టాయిలెట్స్ కానీ మిగతా ఏమైనా కూడా శానిటరీ ఆస్పెక్ట్లో ఏ రకంగా కూడా వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు కల్పించమని చెప్పి ఆ బిల్డింగ్లో కోరుతారు. కానీ ముఖ్యంగా ఆ బిల్డింగే లేదు, దానికి సంబంధించినటువంటి శానిటరీ ఆస్పెక్ట్కి సంబంధించినటువంటి ఏ రోజు కూడా లేవు.